ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారు రాహువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే వాటి నుండి బయటపడతారు. ఈ వారం మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అయితే ఏదైనా మీరు కొన్ని కారణాల వల్ల ప్రయాణించాల్సి వస్తుంది. ఈ కారణంగా మీరు కొంత అలసట మరియు ఒత్తిడిని కూడా అనుభవిస్తారు. అందువల్ల ఇప్పుడు మీకు ఏ ప్రయాణంలోనైనా నివారించండి. కావున మీరు శరీరానికి మరింత విశ్రాంతినివ్వండి. అలాగే ఈ వారం ఏ కారణం చేతనైనా ఇంతవరకు జీతం తీసుకుని ఉద్యోగ యజమానులు నిధుల కొరత కారణంగా వారు ఈ వారం చాలా కలత చెందుతారు. ఇది ఒత్తిడి అధికంగా చేస్తుంది. దీనికోసం వారు వారి మరియు వారి కుటుంబ ఆర్థిక అవసరాలను తీర్చడానికి బ్యాంకు లేదా ఇతర సంస్థ నుండి అధిక రేటుతో రుణం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీరు కుటుంబంలో మీ అవగాహనతో సామరస్యాన్ని ఏర్పరచగలుగుతారు. దీనివల్ల సభ్యులలో సామరస్యం మరియు సోదరభావం పెరుగుతుంది. ఇది మీ కుటుంబం యొక్క సామాజిక స్థితిని కూడా బలోపేతం చేస్తుంది. ఇంకా సభ్యుల్లో సరైన ఖ్యాతిని పొందడంలో మీరు విజయవంతమవుతారు. అలాగే ఈ వారం కెరీర్లో ప్రతి పరిస్థితిలో మీకు అదృష్టం లభిస్తుంది. ఈ సమయంలో మీకు మీ ఉన్నతాధికారుల నుండి సరైన ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుంది. అయితే అదే సమయంలో మీరు కొందరు ఈ సమయంలో మీకు కావలసిన ప్రమోషన్ కూడా పొందవచ్చు. అలాగే ఈ వారం విద్యార్థులు చదువుకోవడానికి అంతగా ఇష్టపడరు. దానివల్ల వారి తల్లిదండ్రులు లేదా ఇంటి పెద్దల యొక్క కోపానికి గురవుతారు. ఇది ఈ వారం మొత్తం మీ మనసును పాడు చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మొదటి నుండి మీరు చదువుపై దృష్టి పెట్టాలి. అయితే వైవాహిక జీవితంలో భార్యాభర్తలతో కలిసి నడవడం సహజమని మీరు అర్థం చేసుకోవాలి. అన్ని వివాదాలు ఉన్నప్పటికీ మీరిద్దరూ ఒకరినొకరు లేకుండా జీవించలేరన్నది కూడా నిజం. అందువల్ల దీన్ని దృష్టిలో ఉంచుకొని మీ మధ్య ఉన్న దూరాన్ని తొలగించడం తెలివైంది. అలాగే రాహువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ వారం మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే శనివారం నాడు అందరికీ అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఏడు తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.